ఉపాధి పథకం దాని ప్రారంభం ఎలా వచ్చింది, దాని మీద ప్రస్తుతం ఎలా ఉంది, భవిష్యత్ మన సఖినేటిపల్లి మండలం ఇప్పుడు కార్యక్రమం పెట్టినా కూడా సెంటిమెంట్ ఏంటో కానీ కూలీ సంఘం వర్ధిల్లాలి, ఉపాధి కూలీ సంఘం మేట్స్ గౌరవ వేతనం
మేమంతా కూడా ఉపాధి కూలీలు మేట్లు కలిసి ఈ ధర్నా చేస్తున్నామండి. ఎందుచేతనంటే మా కష్టాలను ఇంకా ఎవరు కూడా గుర్తించడం లేదు, మా కష్ట ఫలితం పూర్తిగా చేతికి రావడం లేదు. ఎందుచేతనంటే గవర్నమెంట్ ఇచ్చిన పని కంటే కూడా మేము రైతులకి ఎక్కువగా చేస్తున్నాం. ఎందుకంటే గవర్నమెంట్కే చెడ్డ రాకుండా ఉండటం కోసమని. అయినా మా కష్టాన్ని గుర్తించుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని కామెంట్ చేస్తూ అనేక రకాలుగా మరి ప్రకటనలు చేస్తున్నారు. అయినా మేము కష్టజీవులు, కష్టపడి పనిచేయడమే మా వంతు కనుక మేము కష్టపడి పనిచేసి మరి వేతనాన్ని సంపాదించుకుంటున్నాం. మా వేతనాలను ఇంకా పెంచి మా కష్టాల్ని గుర్తించి ప్రతి ఒక్కరూ కూడా మరి ఈ మీటింగ్లో పాల్గొన్నారు కనుక మా కష్టాలను మీరు గుర్తించి ముందుకు నడవాలని, అలాగే వేతనాలు మా కూలీ కొంచెం పెంచాలని, మా పని దినాలు కూడా పెంచాలని ఇవన్నీ కూడా మీకు విన్నవించుకుంటున్నాం. మీరు దయతో మమ్మల్ని గుర్తించి మా కష్టాన్ని గుర్తించి ముందుకు నడిపించమని మరి మరి ఒకసారి మీకు అందరికీ నమస్కారం చేసుకుంటూ ఈ కష్టాలను గుర్తించి ముందుకు నడిపించమని మరి సమస్తము కూడా మరి ఒకసారి పెద్దలకి మరి అధికారులకు విన్నవించుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నామండి.
ప్రస్తుతం ఎలా ఉంది, భవిష్యత్ మన సఖినేటిపల్లి మండలం ఉపాధి పనులు వెంటనే ప్రారంభించాలి, ప్రారంభించాలి ఉపాధి పనులు వెంటనే
అనేవారు. నెమ్మదిగా వేరే ప్రతిపాదనలు మొదలవుతాయి. ఏంటి, వీళ్ళు ఏం పని చేయరు, ఊరికి డబ్బులు ఇచ్చేస్తున్నాం వీళ్ళకి.
మేట్స్ గౌరవ వేతనం ఇవ్వాలి, మేటాలి, ఉపాధి వేతనం ఐదు వందలు చెల్లించాలి, ఉపాధి పనులు ప్రారంభించాలి, ఉపాధి పనులు వెంటనే ప్రారంభించాలి.